సో ఈరోజు టాపిక్ వచ్చేసి కాలమ్స్ అనమాట. సో కాలమ్స్ అంటే ఏమి? కాలమ్స్ అంటే is equals to RAND rand, ఓకేనా. 30, 3 అంటే 30 paras, each para 3 lines అనమాట. ఓకేనా, అర్థమైంది కదా. సో ఇది ఓకే. ఇక్కడ కాలమ్స్ అని ఉన్నాయి కదా, న్యూస్ పేపర్ కాలమ్స్ చూసారు కదా మీరు. న్యూస్ పేపర్ కాలమ్ 2 కాలమ్స్ అంటే 2 కాలమ్స్గా డివైడ్ అవుతుంది. 3 కాలమ్స్ అంటే 3 కాలమ్స్గా డివైడ్ అవుతుంది. 4 కాలమ్స్ కావాలనుకో, ఇక్కడ మోర్ కాలమ్స్ అని ఉందా, సో దాని మీద క్లిక్ చేసి ఇక్కడ 3 అని ఉంది, 3 బదులు ఏం పెట్టాలో 4 అని పెట్టాలి. సో 4 అని పెట్టేసి ఓకే కొట్టాలి. సో అదనమాట, రైట్, అర్థమైందా? సో ఇది 3 కాలం. నెక్స్ట్ 1 కాలం అంటే 1 కాలం, ఓకేనా. నెక్స్ట్ నేను 2 కాలమ్స్ పెట్టేస్తా, రైట్. పేజ్ బ్రేక్ అంటే ఏమి? ఇక్కడ పేజ్ బ్రేక్ అని ఉందా. సో పేజ్ బ్రేక్ అంటే ఇప్పుడు నేను ఇక్కడ కర్సర్ పెట్టాను అనుకో, కర్సర్ పెట్టి పేజ్ బ్రేక్ అన్నానంటే ఆ నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోతుంది,
మీకు
మ్యాటర్ అంతా నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోతుంది. నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ కర్సర్ పెట్టి బ్రేక్, కాలం బ్రేక్ అంటున్నా. ఏమి? Column break. కాలం బ్రేక్ అంటే నెక్స్ట్ కాలంలోకి వచ్చేసిపోతుంది అట్లా అట్లా అర్థమైందే. సో ఇక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది అనమాట, ఓకేనా. సో ఇది వద్దనుకుంటే కంట్రోల్ జెడ్, రైట్. సో ఇవేం అవసరం లేదు. నెక్స్ట్, ఓకేనా. ఇది నెక్స్ట్ పేజ్ అంటే నెక్స్ట్ పేజ్కి వస్తుంది, ఓకేనా. సో ఇది next page. Okay, next hyphenation. Hyphenation అంటే ఏంటంటే మనం చిన్నప్పుడు రాసేవాళ్ళం. సో ఇక్కడ ఏదైనా పదం పట్టకపోయింది అనుకో, ఏం చేస్తాం?
సైడ్కి రాసి అండర్లైన్ పెట్టి ఒక గ్యాప్ పెట్టి ఒక
ఆహా, ఇక్కడ ఇక్కడ ఏమి కింద పెట్టి, ఆహా ఇప్పుడు ఈడ వచ్చింది అనుకో, ఈడ ఏం చేస్తాం, డాష్ కొట్టి కింద రాస్తాం కదా, దాన్నే హైపోనేషన్ అంటాం.
టైప్ చేస్తాం. డాష్ కూడా కింద రాస్తాం.
దాని మీద క్లిక్ చేసి ఆటోమేటిక్ అన్నాం అనుకో, ఇక్కడ చూడు వచ్చిందా పిక్చర్స్ అని, PIT, ఓకేనా. దాన్ని హైపోనేషన్ అంటాం. సో ఇది అంత యూజ్ కాదు, నన్ను పెడితే తీసేస్తాం. దీనివల్ల యూజ్ ఏమి అంటే దాంట్లో ఉన్న చిన్న చిన్న స్పేసెస్ ఉంటాయి కదా, అవి తగ్గుతాయి అంతే, ఏం లేదు, ఓకేనా. Next indent. Indent అంటే ఏమి? ఇండెంట్ అంటే <clears throat> so ఇప్పుడు నేను ఇక్కడ క్లిక్ చేస్తున్నా, సో ఇక్కడ క్లిక్ చేస్తే ఇట్లా ముందరకు పోతుంది, సెంటీమీటర్ సెంటీమీటర్. మళ్ళీ ఇక్కడ క్లిక్ చేస్తే తగ్గుతుంది, ఓకేనా. మళ్ళీ నేను ఇక్కడ క్లిక్ చేసి రైట్ మీద క్లిక్ చేస్తే రైట్ జరుగుతుంది, ఇట్లా, రైట్.
ఒకే లైన్లో రావాలి.
అంత ఒకే లైన్ అంటే ఇదంతా కలపాల, కలిపితే వస్తుంది.
ఇప్పుడు ఒకటి ఇది ఉంది.
ఇది ఫస్ట్ పేరాకి సంబంధించిన లైన్ అనమాట ఇది, రైట్. సో ఇది ఫస్ట్ పేరాకి సంబంధించిన లైన్, ఇది సెకండ్ పేరాకి సంబంధించిన లైన్, ఇట్లా. ఇప్పుడు ఈ రెండు కలపాల మనం, అంతా కలిపితే ఇట్లా వస్తుంది. ఇప్పుడు మొత్తం జరుగుతుంది.
అది పేరా డివైడ్ చేసింది. సో నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ కొట్టాను అనుకో, మొత్తం జరుగుతుంది, అంటే ఆ పేర మొత్తం జరుగుతుంది అట్లా అనమాట. మనం ఇంకా ఇంకా ఏమంటారు, సో ఇంకా కింద చేసుకుంటే కింద సపరేట్ అవుతుంది, అంటే ఒక్కొక్కటి సపరేట్ సపరేట్ అనమాట. ఓకేనా, అర్థమైందా? సో ఇది మాత్రమే జరుగుతుంది, ఇది మాత్రమే జరుగుతుంది అట్లా. సో ఏది కావాలంటే అది జరుపుకోవచ్చు అట్లా. ఓకే, అర్థమైందా? సో ఇది increase indent, decrease indent, increase indent and decrease indent. ఇదేమి అంటే చెప్తాను. ఓకే, సో ఇది చెప్పే ముందు మనకి ఒక పేరు ఇక్కడ చూడండి. ఇక్కడ ఏమైంది, ఈ లైన్కి ఈ లైన్కి మధ్య దూరం కొంచెమే ఉంది కదా, పేరాకి పేరా ఎంత ఉంది, చాలా దూరం ఉంది కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఆఫ్టర్ అని ఉందా, ఆఫ్టర్ అంటే ఎంటర్ కొట్టినాక 8 పాయింట్స్ అనమాట, 8 పాయింట్స్ మూవ్ అవుతుంది. నేను ఇక్కడ 8 పాయింట్స్ కాకుండా నేను ఏం చేస్తానంటే పెంచుతా, ఒక 12 పాయింట్స్ పెడతా. చూడు, ఎంటర్ కొడితే 12 పాయింట్స్కి, సో అదనమాట పాయింట్స్ స్పేసింగ్ బిఫోర్ ఆఫ్టర్ అనమాట. దీన్ని ఏమంటాము, బిఫోర్, ఇది ఆఫ్టర్ అంటే కొట్టకముందే, ఎంటర్ కొట్టకముందే ఆఫ్టర్, ఇది బిఫోర్ కొట్టినాక. ఇప్పుడు నేను ఇక్కడ చూడు, ఇక్కడ క్లిక్ చేస్తా, ఇక్కడ క్లిక్ చేసి ఆఫ్టర్ అన్నాం అనుకో, చూడు బిఫోర్, ఇది బిఫోర్ కొట్టకముందు, ఇది కొట్టినాక. ఓకేనా, అర్థమైందా? అది కొట్టినాక ముందు, అది ఆఫ్టర్, ఇది బిఫోర్. ఓకే, సో ఇది అర్థం కావాలంటే మనం మొత్తం సెలెక్ట్ చేసి చేయాలా, చేస్తే అర్థమవుతుంది ఇట్లా. ఓకేనా, సో ఇది స్పేసింగ్ అనమాట. ఓకేనా, నెక్స్ట్ ఓకే ఇది ఉందా, ఓకే ఇది టుమారో చెప్తాను మీకు, రైట్. ఇది ఒక్కటి రేపు మొత్తం సరే ఇది చెప్తానులేండి, ఇది చెప్పి దీని నుంచి టుమారో చెప్తా. ఓకే, ఇది ఏమి అంటే మనం టెక్స్ట్ బుక్స్ చూసావా? సో టెక్స్ట్ బుక్లో చదవమన్నారు అనుకో ఒక లెసన్, ఏం చేస్తావు?
తెలుగు రాసు.
ఒక లెసన్ చదవమన్నారు లేచి, పలానా పాఠం చదువు అంటావు, నీకు తెలుసా పాఠం ఉందని? ఎక్కడ చూస్తావు ఆ పాఠం?
ఇండెక్స్.
దాన్నే టేబుల్ ఆఫ్ కంటెంట్ అంటారు. ఓకేనా, ఇప్పుడు నేనేం చేస్తానంటే నేను బ్లాంక్ పేజ్ తీసుకోవాలంటే ఏం చేయాలి, ఇది తీసుకోవాలి కదా. సో ఇక్కడ నేను మ్యాటర్ రాసుకుంటా, ఏమని రాసుకుంటా, RAND rand 60, 3 అనుకుంటా. 60 అంటే 60 పేరాస్ 3, రైట్. ఎక్కువ వచ్చింది కదా మ్యాటర్. సో ఎన్ని పేజెస్ మ్యాటర్ వచ్చిందో చూద్దాం.
ఒక 6 పేజెస్ మ్యాటర్ వచ్చింది. నేను ఇక్కడ లెసన్ 1 అని పెడుతున్నా. ఏమి లెసన్ 1, లెసన్ 1 అని పెట్టేసి ఇక్కడ రెఫరెన్స్లో యాడ్ టెక్స్ట్ అని ఉందా? సో యాడ్ టెక్స్ట్ అంటే మీ లెవెల్ 1 అంటే ఇది ఫస్ట్ లెసన్ అని, మెయిన్ టాపిక్ ఇది. ఓకేనా? ఇక్కడ లెసన్ 1.2 అంటున్నాం. ఏమి
Lesson 1.2.
దీనికి వచ్చేసి ఏంది లెవెల్ 2, అది వచ్చేసి లెవెల్ 1, ఇది వచ్చేసి లెవెల్ 2. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏమంటున్నా లెసన్ 1.3. సో ఇక్కడ లెవెల్ 3 అని పెడుతున్నా. ఇప్పుడు నేను పైకి వెళ్తున్నా. సో పైకి వెళ్ళి నేను ఇక్కడ టేబుల్ ఆఫ్ కంటెంట్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ ఓకే అని దీని మీద క్లిక్ చేసిన. చూడు లెసన్ 1 ఎక్కడ ఉందంట,
రెండో పేజ్.
1.2. సో సబ్ లెసన్స్ అనమాట. ఇది మెయిన్ లెసన్, ఇది సబ్. అట్లా మీరు లెసన్ 2, లెసన్ 2.1, 2.2 మీరు చేయాలి, రైట్? అప్డేట్ అంటే ఏమి? ఇప్పుడు సపోజ్ అప్డేట్ అంటే లెసన్ కాదు, ఇది లెసన్ కాదు, చాప్టర్ అనుకుంటున్నాను, లేదంటే బుక్ అనుకుంటున్నాను. సో చాప్టర్ అనుకుంటున్నాను. ఓకేనా? చాప్టర్ ఇది. ఇక్కడ ఏముంది,
లెసన్.
ఇప్పుడు అప్డేట్ చేయాలి కదా, సో మార్చినాం కదా పేరు. సో ఇక్కడ అప్డేట్ అని కొడితే ఇక్కడ ఎంటైర్ టేబుల్ అని ఉందా, దాని మీద క్లిక్ చేసి ఓకే అని కొడితే చాప్టర్. మనం ఏదైనా అప్డేట్ చేస్తే అది అప్డేట్. ఓకేనా? చాలండి ఈ వరకు. ఓకేనా? ఈరోజు చాలు. టుమారో నుంచి కొంచెం కష్టంగా ఉంటుంది. ఓకేనా? సో టుమారో నుంచి కొంచెం లాజిక్స్ ఉంటాయి.